హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే ఆటో మనకి మోడల్ అయితే 23, రికార్డ్ అయితే పోర్సు పక్క చూసుకోండి. బండి అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. అయితే ఓనర్ వచ్చి బండి అంటే షోరూమ్ నుంచి ఎలా అయితే వచ్చిందో అలాగే ఉంచడం అనేది జరిగింది. అంటే సీలింగ్ కానీ ఏమీ చేయించలేదు. మా వాళ్ళు కంపెనీ ఏ సీటుకి అదే కవర్ అయితే ఇచ్చిందో అదే టాప్ లాగడం జరిగింది. తర్వాత సీట్లు కూడా సేమ్ ఉంచడమే జరిగింది. అయితే బండి అయితే 1 ఇయర్ అవుతుంది, 2023. అయితే కాస్ట్ వచ్చి 1.50 చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గచ్చు దాంట్లో, అంటే పర్వాలేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఎటువంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ కూడా మనకి క్రాచ్ కానీ డంప్ కానీ ఎక్కడ లేదు. బండి అయితే సూపర్ కండిషను. అయితే వాయిదాలు పెండింగ్తో కొద్ది ఇబ్బంది అనిపించిందని ఓనర్ ఇచ్చేయడం అనేది జరుగుతుంది. ఎవరైనా సరే అవకాశం ఉన్నవారు క్యాష్ అయితే ఖచ్చితంగా అవుతుంది. 2,50,000 చెప్తున్నారు. దాంట్లో ఎంతోకొంత తగ్గుతుంది, అంతేగాని మరి ఓవర్గా ఎక్స్పెక్టేషన్ చేయొద్దు, దాంట్లో మీరు గమనించగలరు. ఇది అయితే చూడండి, బండి ఫోటోలో ఎలా అయితే ఉందో అదే విధంగా బయట కూడా ఉంటుంది, మీరు గమనించగలరు. బండి ఎక్కడ కూడా రన్నింగ్ లేదు, ఎందుకంటే ఓనర్ కూడా తక్కువ తిరిగాడంట, ఎక్కువ కూడా తిరగలేదనేసి చెప్పడం జరుగుతుంది. బండి అయితే ఇచ్చేయడం అనేది జరుగుతుంది. ఎవరన్నా సరే ఆసక్తి ఉన్నవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, వారికి వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే బండి గురించి ఇంకా తెలుసుకోవాలంటే వెళ్ళి బండి చూసుకొని ట్రైల్ వేసుకున్న తర్వాత మీకు నచ్చితే బేరం ఆడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి చూడండి, ఇదే విధంగా ఉంటుంది, వేరే ఇంకా ఆప్షన్ ఏమి ఉండదు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. బండి అయితే నీట్గా ఉంది, కండిషన్గా ఉంది. ఎక్కడ కూడా టైర్లు చూడండి, 90% ఉన్నాయి. టైర్లు కూడా అలాగే ఉన్నాయి, 90%, ఎక్కడ కూడా డ్రాప్ అవ్వలేదు. అంటే ఓనర్ కొద్దిగా తిరగలేదు అన్నమాట, బండి తెచ్చారు కానీ పెద్దగా తిప్పలేదు. ఇదే విధంగా మీరు ఎవరైనా జర తీసుకునే అవకాశం ఉన్నవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, వారికి వివరాలు అని చెప్తుంది. అదే కానీ ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేసి తీసుకోవద్దు. Okay, see you tomorrow, bye friends.